సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో శ్రీలతకి దిమ్మ తిరిగే షాక్ ఒకటి ఎదురవుతుంది. రామలక్ష్మి సీతాకాంత్తో అన్ని రకాలుగా చెప్పడానికి ప్రయత్నిస్తుందనమాట. నేను అసలు ఇలాంటిది ఎందుకు చేశాను, మీకు చెప్పకుండా నేను ఏది చేయను కదా, అటువంటిది ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నానంటే అని చెప్తూ ఉంటే వినిపించుకోడు అనమాట. అసలు మా అమ్మని అమర్యాదగా చూసావు, ఇప్పుడు నాకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నావు, ఆస్తి మీద నీకు ఇంత మమకారం ఉందని నేను అనుకోలేదు రామలక్ష్మి అని. అయితే ఈ మరోవైపు ఈ శ్రీలత ఏమనుకుంటూ ఉంటుందంటే, ఈ రామలక్ష్మిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, సీతాకాంత్ని ఎలా అయినా సరే తన బుట్టలో వేసేసుకుంటుంది, ఇద్దరు ఒకే గదిలో ఉన్నారు అంటే ఖచ్చితంగా సీత ఆమెకు లొంగిపోయి ఉంటాడు అన్నట్టు ఊహించుకుంటుంది అనమాట. వాళ్ళిద్దరు దగ్గర అయిపోయినట్టు మాట్లాడుకుంటున్నట్టు, ఇక రామలక్ష్మి తప్పేమీ లేదు అన్నట్టు ఇక నమ్మేస్తాడు అన్నట్టుగా. పైకి ఛాలెంజ్ చేసిందే కానీ రామలక్ష్మితో నీకు దూరం చేసేస్తాను చూడు, దూరం అయిపోయాడు చెడు చూడు అని, కానీ లోపల లోపల భయం అనమాట. ఎందుకంటే రామలక్ష్మి చాలా తెలివైన అమ్మాయి, ఏదైనా చేసి సీతాకాంత్ని తన వైపుకి తిప్పేసుకుంటుంది అని, నా తల్లి ప్రేమ కూడా పక్కకు రాదు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ శ్రీవల్లి అయితే వీళ్ళిద్దరిని నమ్ముకుంటే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నా మొహానికి వచ్చేలా లేదు, ఎన్నెన్నో కలలు కనిపిస్తారు నాతో, లాస్ట్కి అవి అడియాసలే అవుతున్నాయి అని. కానీ రామలక్ష్మి ఎలా అయినా సరే నా భర్తను నేను వాళ్ళ నుండి కాపాడుకోగలను, ఈయన ఇప్పుడు నా మీద కోపంగా ఉండొచ్చు, కానీ ఒకానొక రోజు వాళ్ళ గురించి నిజం తెలిసిన తర్వాత నువ్వు కరెక్టే చేసావు రామలక్ష్మి అని ఖచ్చితంగా తెలిసే రోజంటూ ఒకటి వస్తుంది. ఎక్కువ రోజులు ఈ నిజాలనేవి దాగవు కదా, నిజం నిప్పు లాంటిది కదా. నీ కపట ప్రేమని ఎన్ని రోజులు నటిస్తావో నేను కూడా చూస్తాను అత్తయ్య. మా ఆయనకి నా మీద కోపం నీటి మీద బుడగ లాంటిది, ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటాడు, నన్ను దగ్గరకు తీసుకుంటాడు, మేము మునుపటిలాగా భార్యాభర్తలుగా చాలా సంతోషంగా ఉంటాము అని అయితే జరిగిపోయినవన్నీ గుర్తు చేసుకుంటూ రామలక్ష్మి వాటిని ఆ ఊహల్లోనూ కొంచెం సంతోషంగా ఉంటుందన్నమాట. కానీ సీతాకాంత్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు.